నమస్కారం, welcome to our channel Ashok travel tale. ఈరోజైతే మేము చార్ధామ్ యాత్రలో భాగంగా మొదటిగా మేము చేరుకున్న స్థానం haridwar. Haridwar మీ అందరికీ తెలుసు, హరి యొక్క ద్వారం అని పిలుస్తారు. ఇక్కడి నుంచే చార్ధామ్ యాత్ర అనేది ప్రారంభమవుతుంది. ఇదంతా కూడా harkipauri అంటారండి. ఇదంతా గంగా హారతి టైంలో చాలా రష్గా ఉంటుంది. ఇక్కడ ఇదైతే అన్ని ఘాట్స్ అన్నమాట. మనకి కాశీలో ఎలాగైతే గంగా ఘాట్స్ ఉంటాయో అలాగే haridwarలో కూడా గంగా ఘాట్స్ చాలా ఉంటాయన్నమాట. మనం ఏ ఘాట్కి వెళ్ళినా కూడా అక్కడ మనం గంగాదేవి స్నానం అనేది ఆచరించవచ్చు. సో మేము గంగా ఘాట్లోకి వెళ్ళి మా కాళ్ళు చేతులు కడుక్కొని అలా అటు నుంచి మానసాదేవి ఆలయానికి వెళ్దామని వచ్చామన్నమాట. మానసాదేవి మీ అందరికీ తెలిసే ఉంటుంది. మానసాదేవి శివుడి యొక్క మానసిక పుత్రిక అని చెప్తారు. ఈ ఆలయం భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో haridwar నగరంలో కొలువై ఉంది. ఈ దేవాలయం హిమాలయాలకి దక్షిణ భాగంలో బిల్వపర్వతం అనే శిఖరంపై ఉంది. ఈ ఆలయం పంచతీర్థాలు అని పిలువబడే తీర్థంలో ఒకటిగా ఈ ఆలయం కూడా ఉంటుంది. ఈ దేవాలయం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా అమ్మవారు శక్తి స్వరూపిణిగా ఇక్కడ కొలువై ఉన్నారు. మేము haridwar చేరుకున్నప్పుడు చాలా రద్దీగా ఉండిందండి. మేము టికెట్ తీసుకోవడానికి అంటే ఈ ఆలయం మనం చేరుకోవాలంటే రెండే మార్గాలు, ఒకటి రోప్వే ద్వారా కానీ లేదా నడుచుకుంటూ వెళ్ళడం కానీ. మెట్ల మార్గం కూడా ఉంటుంది. మెట్ల మార్గం ఎక్కడి నుంచో మాకైతే ఐడియా లేదు, కానీ మెట్ల మార్గం కూడా మేము వచ్చేటప్పుడు చూసాము. అయితే రోప్వే కోసం టికెట్ తీసుకోవడానికి మేము వెళ్ళామన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, టికెట్ అయితే ప్రైస్ 25 రూపీస్ ఉంది ఉట్టి మానసాదేవి ఆలయానికి అయితే. ఒకవేళ మనము మానసాదేవి ఆలయము, చండీదేవి ఆలయం ఈ రెండు కలిపి తీసుకుంటే కనుక మనకి 439 రూపీస్ కాంబోలో ఇస్తారండి. ఇదంతా కూడా టికెట్ క్యూ లైన్ అనమాట. మేము ఇంత క్యూ లైన్ చూసి షాక్ అయ్యాము. ఇంత రష్లో మనం ఒకవేళ మనం ఇప్పుడు టికెట్ తీసుకున్నా కూడా ఆ రోప్వే అనేది రావడానికి వెళ్ళడానికి 3 ఉన్నాయి. సో అవి రావడం వెళ్ళడం చాలా టైం పట్టేటట్టు ఉంది. మాకు ఇంకా అక్కడ నిల్చునే ఓపిక కానీ అంత టైం, మళ్ళీ మేము గంగా హారతి కూడా విజిట్ చేయాలి. సో అంత టైం వేస్ట్ అయిపోతుంది అని మేము అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్దామని డిసైడ్ అయిపోయి మేము బయటికి వచ్చేసామన్నమాట. సో మేము అయితే మానసాదేవి ఆలయానికి కూడా ట్రెక్ చేసుకుంటూనే వెళ్ళాము. ఇది చూస్తున్నట్టయితే ట్రెక్కింగ్ రోడ్, ఇదంతా కూడా సన్సెట్ అవుతుంది. మేము గంగా హారతికి 6 o'clock, 6:30, 7 కల్లా గంగా హారతి స్టార్ట్ అవుతుంది. సో ఆ టైం వరకు మేము కిందికి రీచ్ అయిపోవాలి. మళ్ళీ మానసాదేవి ఆలయం దర్శించుకొని కిందికి రీచ్ అయిపోవాలి. సో మేము ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళడం బెటర్ అని ట్రెక్కింగ్ అయితే చేసామన్నమాట. మాకు ఎగ్జాక్ట్గా 1 hour ఏమో చేంజ్ పట్టిందండి, అంతే, ఎక్కువ టైం అయితే పట్టలేదు. మానసాదేవి ఆలయం ట్రెక్కింగ్ చేసేయచ్చండి, పెద్దగా అంత రిస్క్ ఏం అనిపించలేదు. ఓకే, మనకు ఓపిక ఉంది అనుకుంటే ట్రెక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
రోప్వే అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే రోప్వే అనమాట. ఒకటి వెళ్ళడానికి ఒకటి రావడం, ఒకటి వెళ్ళడం ఒకటి రావడం, ఇలా ఈ రోప్వే అయితే కంటిన్యూగా ఈవినింగ్ 6 o'clock దాకా నడుస్తూ ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు చూడండి, అదే మెట్ల మార్గం అనమాట. మాకు ముందు మెట్ల మార్గం గురించి తెలీదు, మేము రిటర్న్లో వచ్చేటప్పుడు చూసాం మీరు మెట్ల మార్గం అని. యాక్చువల్గా మేము రోప్వే టికెట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ బైక్స్ రెంట్ అని రాసి ఉండిందనమాట. సో రెంట్కి ఏమైనా ఇస్తారేమో బైక్స్ అని అడిగి చూసాము, కానీ అక్కడ వాళ్ళు ఎవరు బైక్స్ ఏం రెంట్కి ఇవ్వము అన్నారు. కానీ మేము ఇక్కడ చూస్తే అయితే చాలా బైక్స్ పార్కింగ్లో ఉన్నాయి. మరి ఎవరికి ఇస్తారో ఏంటో మరి అయితే తెలియదు, ఐడియా అయితే లేదు, కానీ చాలా బైక్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మేము మొత్తానికి ట్రెక్ చేసుకుంటూ టెంపుల్ దగ్గర వరకు అయితే వచ్చేసాము. ఇది ఆల్మోస్ట్ టెంపుల్కి దగ్గరనే అనుకోండి. ఇదంతా కూడా మనం టెంపుల్ చుట్టూ కూడా చూసినట్టయితే అమ్మవారి యొక్క సామాగ్రి అంటే పూజ సామాగ్రి అమ్ముతూ ఉంటారనమాట. ఎక్కడ చూసినా మనకి గుంగురూలు, కొబ్బరికాయలు, సువాసన భరిత అగరబత్తీలు, పువ్వులు ఇలా అమ్ముతూ ఉంటారు. ఇదంతా కూడా మానసాదేవి టెంపుల్కి వెళ్ళే దారి అనమాట. ఆలయ విషయానికి వస్తే ఈ ఆలయం మానసాదేవి ఆలయం, చండీదేవి ఆలయం ప్రాచీన దేవాలయాల్లో ఒకటి. haridwar చేరుకున్న ప్రతి ఒక్క భక్తులు కూడా మానసాదేవి ఆలయాన్ని, చండీదేవి ఆలయాన్ని తప్పకుండా దర్శించుకుంటారు. ఈ ఆలయం సిద్ధపీఠంగా కొలువబడుతుంది. ఈ ఆలయంలో అమ్మవారు మానసాదేవిగా, శివుడి యొక్క మానసిక పుత్రికగా, అలాగే వాసుకి యొక్క చెల్లెలిగా పిలువబడుతుంది. మీరు ఇందాక చెట్టు చూసారు కదండి, ఆ చెట్టుకి అందరూ గుంగురులు కానీ తాళ్ళు, ఎర్రటి తాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కట్టి అమ్మవారికి కోరికలు అనేది విన్నపించుకుంటున్నారు. ఇక్కడ చెప్పుల స్టాండ్ అనమాట. మనం ఇక్కడ చెప్పులు అనేది వదిలేసి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. మనం ప్రసాదం కానీ అంటే అమ్మవారికి ఏవైనా సమర్పించాల్సిన వస్తువులు అవన్నీ కూడా ఇక్కడ తీసుకొని మనం లోపలికి వెళ్ళవచ్చు. మేము ఆలయం రీచ్ అయ్యేసరికి 5, 5:30 అయింది. 6:30, 7 అయితే ఇంత రష్ ఉండదట, ఎందుకంటే అందరూ గంగాహారతి చూడడానికి ఘాట్స్కి వెళ్ళిపోతారు కాబట్టి 6 o'clock తర్వాత అయితే రష్ తగ్గుతుంది అని చెప్పారు. మేము వెళ్ళినప్పుడు ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట, ఇక్కడ నుంచి పంపించారు. జనరల్గా రష్ ఎక్కువ ఉంటే మనకు అక్కడ ఆరెంజ్ కలర్ గ్రిల్స్ కనిపిస్తున్నాయి కదండి, ఆ గ్రిల్స్ నుంచి పంపిస్తారట రష్ ఎక్కువగా ఉంటే. జనరల్గా కూడా ఈ ఆలయం ఎప్పుడూ రష్ రద్దీగానే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు కొంచెం బెటర్ అనే అన్నారు వాళ్ళైతే. ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత చాలా ఉపాలయాలు ఉంటాయన్నమాట. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుంది వైష్ణోదేవిది, అలాగే దుర్గామాతది ఉంటుంది, ఆంజనేయ స్వామిది ఉంటుంది, పరమేశ్వరుడిది ఉంటుంది. ఇలా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మనం అన్ని ఉపాలయాలు దర్శనం చేసుకొని రావచ్చు. లోపలైతే చాలా రష్గా అనిపించిందండి. ఒకరి మీద ఒకరు పడిపోవడం, అసలు నెట్టేయడం, చాలా రష్గా, చాలా వేడిగా ఉక్కపోత కూడా ఉండిందనమాట మేము వెళ్ళినప్పుడైతే. అండ్ ఇక్కడ దర్శనం కొంచెం తొందరగానే అయిపోతుందండి, పెద్ద దర్శనానికి ఎక్కువ మనకు టైం ఏం పట్టదు, కానీ రష్ మాత్రం చాలా ఉండింది. ఇదంతా కూడా అమ్మవారి ఆలయం లోపల అనమాట. ఇది అక్కడ వాళ్ళు హోమం చేశారు. అక్కడ మనకు బోలెడంత మంది పండితులు ఉంటూ ఉంటారు, దర్శనం చేయిస్తామని అలా చెప్తూ ఉంటారనమాట. కానీ మేమైతే ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, డైరెక్ట్గానే వెళ్ళిపోయాం దర్శనానికి. ఇలా మేమైతే మానసాదేవి దర్శనం చేసుకొని గంగా హారతికి కిందికి దిగి వచ్చేసామన్నమాట. ఇంతటితో మా వీడియో అయితే ముగుస్తుందండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.